నమస్కారం మిత్రులారా, మనం వ్యవసాయంలో చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లే మన గుణపాఠాలుగా అనమాట. ఎట్లా అంటే దాన్ని అనుభవంగా తీసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం అటువంటి పొరపాటు చేయకుండా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు సీడ్ డెవలప్మెంట్లో మనకు చాలా వరకు తెలియదు కాబట్టి ఇదే ఫస్ట్ టైం కాబట్టి నేను వానాకాలంలో సాగు చేసినటువంటి D R R DHAN seventy five, DHAN sixty రెండు రకాలు, రెండు కేజీలు ఒకటి, నాలుగు కేజీలు ఒకటి సాగు చేయడం జరిగింది మిత్రులారా. ఫీల్డ్ అయితే మంచిగానే ఉంది. దీన్ని సీడ్ డెవలప్మెంట్ చేద్దామని అయితే ఫస్ట్ ఒకరోజు మనకున్నటువంటి బ్యాచ్తో ఒక సెవెంటీ ఫైవ్లో సగం ఫీల్డ్ అనమాట, పెట్టినటువంటి దాంట్లోనే సగం కోసిన అనమాట. దాంట్లో ఏంటంటే బెరుకులు ఉన్నాయి, మేము ఐడెంటిఫై చేయలేదు, కనపడలేదు, మనకు కూడా తెలియదు కాబట్టి ఫస్టే బెరుకులు గోపియని ఉండే. ఆ బెరుకులు గోపియకముందే సడన్గా మన వాళ్ళు మొత్తం కోసారు అనమాట. అంటే మొత్తం అంటే మొత్తం కోయలేదు, సెవెంటీ ఫైవ్లో సగం ఫీల్డ్ అయితే కోసారు. మళ్ళీ దాన్ని తీసుకొచ్చి కళ్ళల్లో వేసి దాంట్లో బెరుకులు అయితే ఏరడం జరిగింది మిత్రులారా. దాంట్లో అయితే కొద్ది పొరపాటు అయితే జరిగింది. ఇంకొకటి ఇక సగం ఫీల్డ్ అయితే ఉన్నది కదా, దాంట్లో అలాంటి పొరపాటు జరగొద్దని అయితే దాంట్లో పూర్తి స్థాయిలో బెరుకులు అయితే కోపేయడం జరిగింది మిత్రులారా. మీరు చూసేటువంటిది సిక్స్టీ దాన్ సిక్స్టీ అనమాట. ఇదైతే బాగుంది. ఈ పొలం కూడా మనకు ఏంటంటే కొంచెం ఏమంటే తెగుళ్ళ బారి కొంచెం తక్కువ, దోమకాటు కొద్దిగా అటాక్ అయితే అయింది. ఏదేమైనా సరే మిగతా పొలాలతో పోలిస్తే తెగుళ్ళ బారి అయితే తక్కువ. ఇది మనకు మన ఫస్ట్ బెరుకులు కోసినటువంటి ఇది ఫీ మనకు ఈ మెద అనమాట. ఈ మెదంతా తీసుకొని మాకున్నటువంటి కళ్ళల్లో వేసుకొని దాంట్లో మనకున్నటువంటి దాంతోనే మంచిగా బెరుకులు క్లియర్గానే అవపడుతున్నాయి. మళ్ళీ సెపరేట్ చేసుకొని మళ్ళీ అయ్యా దా బెరుకులు అయితే కలవకుండా మ్యాక్సిమం అయితే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా సిక్స్టీలో అయితే బెరుకులు రాలేదు. మళ్ళీ అది కోసి మీద పెట్టగానే నైట్ వర్షం, మళ్ళీ తెల్లారి వర్షం, మళ్ళీ ఒక వర్షం పడి మూడు రోజులు వర్షం పడ్డది. ఈ రోజుల్లో పొలం గోపీయడం అనేది చాలా రిస్క్తో కూడుకున్నటువంటి పని. దాన్ని కట్టాలి, మళ్ళీ మెదలు, మళ్ళీ ఇక్కడికి వచ్చి కొట్టాలి. ఇప్పుడు మనకు ఏంటంటే కొంచెం కల్తీ కాకుండా చూసుకోవాలన్నమాట. విత్తనం సిక్స్టీ సెవెంటీ ఫైవ్ మిక్స్డ్ కాకుండా చూసుకోవాలి. అదే విధంగా పక్కన ఉన్నటువంటి ఫీల్డ్ కూడా మిక్స్ కాకుండా చూసుకోవాలి. కాబట్టి మీరు చూసేటువంటిది వానాకాలంలో ఏ విధంగా సెపరేట్గా పెట్టి అనేటువంటిది కళ్ళం మీద వేసిన తర్వాత మళ్ళీ వర్షం పడ్డది అనమాట. ఈ విధంగా మూడు నాలుగు రోజుల నుంచి ఇబ్బందులు. అలాగే మనుషులు దొరకాలన్నా చాలా, ఎందుకంటే ఇప్పుడు కోయాలంటే ఎవరు రారు, మళ్ళీ వర్షం పడ్డది, అలా దిగబాటులో కూడా కోయాల్సి అంటే కొంచెం రిస్క్తో కూడుకున్నటువంటి పని. ఇది మిగతా సెవెంటీ ఫైవ్ ఫీల్డ్ అనమాట. దీంట్లో ఆ పొరపాట్లు జరగకుండా ఆ అనుభవం అయితే ఉందో మనకు దాంట్లో అటువంటి బెరుకులు రాకుండా అయితే ఒకటికి పది సార్లు చెక్ చేసుకొని పాయలు దొక్కుకొని నేను కూడా తిరగడం అయితే జరిగింది మిత్రులారా. ఎందుకంటే మళ్ళీ ఒక్క బెరుకు వచ్చినా కూడా ఇక మనకు కొంచెం మళ్ళీ ఇత్తనం కల్తీ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకటికి పది సార్లు కల్ తిరిగి కల్తీ కాకుండా చూసుకొని ఇవన్నీ బెరుకులు అనమాట, దాంట్లో వచ్చినటువంటి బెరుకులు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా నాకున్నటువంటి సమాచారం ఏంటంటే కొంతమంది రైతులు అయితే నేను గ్రూపులో పెట్టినటువంటి మెసేజ్ల ప్రకారం ఏంటంటే సెవెంటీ ఫైవ్లో కొంచెం బెరుకులు వచ్చాయని అయితే చెప్తున్నారు. ఏ రైతులు ఎవరైనా సరే సీడ్ వేరే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఖచ్చితంగా బెరుకులు లేకుండా అయితే చూసుకొని రైతులకైతే ఇవ్వండి. మన దగ్గర అయితే సీడ్ అయితే అందుబాటులో లేదు. దీన్నే నేను కొద్దిగా డెవలప్మెంట్ చేసుకొని ఎకరమో రెండు ఎకరాలు పెట్టుకొని ఆ తర్వాత మంచిగా ఉంటే వేసంగిలో మంచిగా ఉంటే తర్వాత వానాకాలం రైతులకు మన ఆ సీడ్ ఇవ్వచ్చు, పెట్టుకోవచ్చు అనేటువంటి అనుభవం ద్వారా మనం రైతులకు చెప్పాలన్నమాట. మనం ఏవి చెప్పకముందే రైతులకు మనం ప్రిఫర్ ప్రిఫర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అంటే నా నా వరకు వర్షన్ అనమాట. ఇది మంచిగా కోసి బెరుకులు కోసినటువంటి దాన్ని కట్టలు తీసుకొచ్చి కళ్ళాలు వేసిన అనమాట. ఇది సిక్స్టీ ఫీల్డ్.
ఇది సిక్స్టీ సిక్స్టీ ఫీల్డ్ అక్కడక్కడ ఆ మళ్ళీ కొంత ఆ మళ్ళీ కొంత అయితే పెట్టిన, ఇది పక్కన ఉన్నది మాత్రం సెపరేట్ చేసిన అనమాట. ఏదో విధంగా మనకైతే ఐదుగురు ఆరుగురు ఒక రోజు అయితే ఇది కూడా సిక్స్టీ ఫీల్డే పూర్తిగా బలువుతోని అడ్డం పడ్డదనమాట. దాంట్లో కొద్దిగా దోమకాటు అటాక్ అయితే అనిపించింది. ఇది కోసినటువంటి కొయ్యకాలేమో సెవెంటీ ఫైవ్ ఫీల్డ్, ఇది కోస్తున్నదేమో సిక్స్టీ ఫీల్డ్. ఈ విధంగా మూడు నాలుగు రోజులు కష్టపడి వర్షంలో మళ్ళీ తడిచిన మెదలు ఆరబెట్టుకొని ఈ విధంగా అయితే చేసుకోవడం అయితే జరిగింది మిత్రులారా. ఇది మనకు అప్పుడు నారు పోసినప్పటి నుంచి ఎలా పెట్టాము, ఏ విధంగా రోటావేటర్ వేసుకున్నాము, ఏ విధంగా సెపరేట్ చేసుకున్నాము, ఇది ఈ విధంగా అప్పుడు నేను పెట్టినటువంటి వీడియోలు అయితే మన ఛానల్లో అయితే ఉంటాయి మిత్రులారా. అసలు ఒక ఇరవై సంవత్సరాల క్రితం అయితే మన నాన్న వాళ్ళు తాత వాళ్ళు ఏ విధంగా అంటే అసలు మనుషులతో కోపించుకొని అదంతా మళ్ళీ మిట్టకు మోసి అది మళ్ళీ ఒక కింద వరిగడ్డ వేసుకొని మళ్ళీ మెద దొక్కించి ఆ గడ్డి అంతా ఎదిరి ఆ కుప్ప పోసుకున్నటువంటి ధాన్యం మళ్ళీ వేసంగి పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎడ్ల బండి ఫ్యాను గాలికి డ్రమ్ వేసుకొని పైకి గాలి ద్వారా పట్టడం అయితే చేసేవారు అనమాట. అంత రిస్క్ ఉన్నా కూడా అప్పుడు అవలీలగా చేసేవారు అనమాట. పది ఎకరాలు అప్పుడు అంటే పొలాలు తక్కువ అప్పుడు అయినా కూడా ఆ మనుషుల సాయంతో ఒక్కొక్క కిలోమీటర్ దూరం ఉన్నా కూడా అక్కడి నుంచి అక్కడికి మెట్టకు మోసి అక్కడ మళ్ళీ తొక్కిచ్చి ఆ మెదెదిరి ఆ మళ్ళీ ధాన్యం పోసుకొని మళ్ళీ అది తూర్పార పట్టుకొని ఆ విధంగా చేసుకునేవారు అనమాట. ఏదేమైనా సరే వెనకటి వారు గట్టివారు. ఇప్పుడైతే ఈ రోజుల్లో పొలం కోయాలంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఏదో విధంగా అయితే మన బ్యాచ్ అయితే కష్టపడి ఇది మొత్తం sixty field seventy field అయితే కోయడం కంప్లీట్ చేసాం మిత్రులారా.